నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ఎమ్మెల్యేలు నిరంతరం నేర్చుకుంటూనే ఉండాలి. రాష్ట్రంతో పాటు కేంద్ర బడ్జెట్లో నిధులు కేటాయింపులపై అధ్యయనం చేయాలి. ఎమ్మెల్యేల శిక్షణ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు వెల్లడి. వైసీపీ యాక్టివిస్టులకి అండగా ఉంటామని ప్రకటన. జగన్ కి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవటం ఆయన స్వయం కృతాపరాధమే. వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లకపోవటం విడ్డూరంగా ఉంది. వైఎస్ షర్మిల వ్యాఖ్యలు. ఏపీలో అరాచక పాలన సాగుతుంది. ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారు. పోసాని కృష్ణమురళి విమర్శలు. విజయవాడలో సందడి చేసిన సినీ నటుడు వరుణ్ తేజ్ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు. ఎమ్మెల్యేలు నిరంతరం నేర్చుకుంటూనే ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. రాష్ట్రంతో పాటు కేంద్ర బడ్జెట్లోనూ నిధులు కేటాయింపులపై ఎమ్మెల్యేలు స్టడీ చేయాలని సూచించారు. పనిచేయాలనే ఆసక్తి ఉంటే ఏదైనా సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. Parliament research studies subject budget పై వారికి అవగాహన కల్పించారు. సదస్సులో భాగంగా ఎమ్మెల్యేలతో సీఎం చంద్రబాబు మాట్లాడారు. సభలో ప్రతిపక్షం లేదు కదా, మనకెందుకులే అనుకోవద్దని, వాళ్లకు బాధ్యత లేదు, మనం ప్రజలకు జవాబుదారీతనంగా పనిచేద్దాం, ప్రజలకు ఏం అవసరమో మనం చేసింది చెప్పడానికి అసెంబ్లీ ఒక వేదిక లాంటిదని తెలియజేశారు. అసెంబ్లీలో తాము ప్రతినిధి ఏం మాట్లాడుతున్నారని ప్రజలు గమనిస్తూనే ఉంటారని, బూతులు మాట్లాడితే ప్రజలు స్వాగతించారని ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రభుత్వం తెచ్చే పాలసీలు, బిల్లులపై శాసనసభ్యులు తప్పకుండా అధ్యయనం చేయాలి. పబ్లిక్ గవర్నెన్స్ లో ఎమ్మెల్యేలను భాగస్వాముల్ని చేస్తాం. విజన్ 2047 పై అందరి అభిప్రాయాలను తెలియచేయాలని సీఎం సూచించారు. జగన్ కు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవటం ఆయన స్వయం కృతాపరాధమేనని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. 151 స్థానాలు గెలిపిస్తే ప్రజలకెన్నో మాయమాటలు చెప్పి ఆయన మోసం చేశారని ఈ సందర్భంగా ఆరోపించారు. అలాగనే వైసీపీ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలను గమనించి ప్రజలు 11 సీట్ల ఇచ్చారని ఈ సందర్భంగా తెలిపారు. జగన్ను ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపించారు. ఎన్నికల్లో గెలిపించిన వారి తరపున పోరాడాల్సిన బాధ్యత లేదా? ఎన్నికల్లో 11 సీట్లైనా ఇచ్చారు, ఆ కృతజ్ఞతైనా ఉండాలి కదా. మైక్ ఇవ్వరు, మాట్లాడనివ్వరు అంటూ అసెంబ్లీకి వెళ్లకపోవటం విడ్డూరంగా ఉంది. జగన్ అహంకారం, అజ్ఞానం బయటపడుతుంది. అసెంబ్లీకి వెళ్లే ధైర్యం, సామర్థ్యం లేవా? దీనికి ఆయన సమాధానం చెప్పాలని తెలిపారు. వైసీపీ ఎమ్మెల్యేలను ఇవే ప్రశ్నలు అడుగుతున్నాం. సభకు వెళ్లకపోవటం అంటే ప్రజలకి వెన్నుపోటు పొడవటం కాదా? బడ్జెట్ ప్రవేశపెడితే వైకాపా సభ్యులు కనీసం హాజరు కాలేదు. అసెంబ్లీకి వెళ్లకపోతే రాజీనామా చేయాలి. అప్పుడు ఎన్నికలకు వెళితే ప్రజలే బుద్ధి చెప్తారని షర్మిల అన్నారు.
ఈరోజు అసెంబ్లీకే వెళ్ళను అని మొండికేసుకుని కూర్చున్నారు. ఇది భావ్యమేనా అని మళ్ళీ అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యేలు అందరూ కలిసి 11 మంది ఉన్నారు. మరి వీళ్ళని గెలిపించింది ప్రజలైతే ఆ ప్రజలను వాళ్ళు అసెంబ్లీలో రిప్రజెంట్ చేయాల్సిన అవసరం వాళ్ళకు లేదా? వారి బాధ్యత కాదా? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళను, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నాకు మైక్ ఇవ్వరు, నన్ను మాట్లాడనివ్వరు అని చెప్తున్నారు. అయ్యా, నీకు ఎందుకు ఇవ్వటం లేదు ప్రతిపక్ష హోదా? మీ స్వయం కృతాపరాధమే కదా. మీకు 11 మందే గెలిపించారు ప్రజలు అంటే, ఒకప్పుడు 151 మందిని గెలిపించిన ప్రజలు మిమ్మల్ని 11 మందినే గెలిపించారు అంటే మీ స్వయం కృతాపరాధం కాదా? ఎన్ని మాటలు చెప్పారు మీరు ప్రజలకు. ఆఖరికి రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞం ప్రాజెక్టు నవరత్నాలలో అదొక రత్నం. 6 నెలల్లో రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్లిపోయిన ప్రాజెక్టులు అన్ని పూర్తి చేస్తామని చెప్పి కూడా మీరు పూర్తి చేయలేదు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, పూర్తి మద్యపాన నిషేధం అని మోసం చేశారు. 3000 కోట్లతో ధర స్థిరీకరణ నిధి అని మోసం చేశారు. మెగా డిఎస్సి అని మోసం చేశారు. ఇలా ప్రజలు మీ అవినీతి అక్రమాలను గమనించారు కాబట్టే మీకు 11 సీట్లే ఇచ్చారు. పోనీ అవైనా ఇచ్చారు కదా, ఇచ్చారు అన్న కృతజ్ఞత అయినా ఉండాలి కదా. ఇది చాలా విడ్డూరంగా ఉంది. మళ్ళీ చెప్తున్నా, this is not right. Jaganmohan Reddy గారి అహంకారం, అజ్ఞానమే బయటపడుతుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా అసెంబ్లీకి పోయే ధైర్యం లేదా, లేక ఆ సామర్థ్యం లేదా, జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ఎమ్మెల్యేలకు కూడా ఈ ప్రశ్న అడుగుతున్నా, మిమ్మల్ని ప్రజలు గెలిపించారు.
ప్రజల తరపున TV5, ఈనాడు, ABN ప్రశ్నించడం మానేయాలని వైఎస్ఆర్సీపీ నేత పోసాని కృష్ణమురళి తెలిపారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఏపీలో అరాచక పాలన జరుగుతుందని ధ్వజమెత్తారు. ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెట్టి జైళ్లకు పంపుతున్నారని ఈ సందర్భంగా తెలిపారు. చంద్రబాబు సూపర్ 6 అని ప్రచారం చేశారు, ఇవ్వడం మానేశారు. బస్సులు ఫ్రీ, ఆడపిల్లలకు 15,000 అన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. హామీల గురించి ప్రశ్నిస్తున్న వారిని అరెస్టులు చేస్తున్నారని పోసాని నిలదీశారు.
చంద్రబాబు గారు మొన్న ఎలక్షన్ ముందు పోలీసులు కొడుతూ తరమండ్రా నా కొడుకుల్ని, తరమండ్రా నా కొడుకుల్ని, పోలీసుల్ని కార్యకర్తలు వెంటబడి కొట్టి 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 ఒక పోలీస్ కుర్రోడు పాపవాడు యంగ్, ఆడు కన్నంతా పోయిందన్న కంట్లో పొడిచారు, వాడు కాలు ఇరిగిపోయింది, వాడు భుజం ఇరిగిపోయింది. ఎవరంది ఆ తిట్లు? ఎవరంది? The great నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఏమన్నా చేయగలిగావా? ఎరా TV5 అలా అనొచ్చా? ఒక మాజీ ముఖ్యమంత్రి పోలీసులు నా కొడకలారు అనొచ్చా? ఏరా బిఆర్ నాయుడు, ఇంత కూడా సిగ్గులేదా? ఓకే చూడు, ఇంకా గ్రేట్గా ఉన్నాయి కదా. ఇంకోటి జగన్ గారిని బచ్చాగాడు, వాడు బచ్చాగాడు అని జనం బంధు పుట్టుకొని వాడిని తరిమి కొట్టండి. చూడండి క్లియర్గా రాశా, వాడి కళ్ళల్లో సీసం పోయండి. ఎవడరా నావే తిట్లు ఈయనయ్య, నేను బచ్చాగాండ్రా, నన్ను ఎవడు పట్టించుకోడు. కానీ ఆయన పెద్ద లీడరు. ఒక లీడరు కార్యకర్తల దగ్గర అతను నేను సీసం పోయండి కళ్ళల్లో, వాడు బొచ్చాగాడు తరిమి కొట్టండి ఆ దున్నపోతుని అని నువ్వంటే క్యాట్ బాల్తో కొట్టలేదా? లక్కీగా బతికి బయటపడలేదా జగన్మోహన్ రెడ్డి? ఇవి తిట్లు. ఇవి ఎప్పుడైనా ప్రజలకి తెలియజెప్పావా? ఇలా తిడుతున్నాడు మాజీ ముఖ్యమంత్రిని ఈ టీవీలో, ఏబిఎన్లో స్పష్టంగా ఎప్పుడైనా చెప్పారా? అంటే పోసాని ఒక్కడే కదా బచ్చా, వీడు ఎక్కడ చంపేస్తే కొంచెం దొరుకుద్ది. ఇంకా చూడండి అయ్యగారు అటు చెప్పారు నరేంద్ర మోడీని, ఏ నరేంద్ర మోడీ నీకు పెళ్ళాం లేదు, నాకు పెళ్ళాం ఉంది, నీకు బిడ్డ లేరు, నాకు బిడ్డ ఉంది, నువ్వు రౌడీవి, కేడీవి, మోడీ కాదురా నువ్వు కేడీ. ఇది the great honest Everest politician, honest fellow Narendra Modi. ఆ జడ్జిమెంట్లు పట్టుకొని ఎంత నీచంగా మాట్లాడారు. ఎవడన్నా ఈ చెంచా మీడియాలో దీన్ని కదా ప్రముఖంగా అనాలి. అరే మోడీ గారిని ఇంత మాట అంటాడా, how dare he is అని కదా. ఎలా? ఎందుకంటే నాకేం కావాలి, ప్రజలు కాదు కావాల్సింది మన బిఆర్ నాయుడికి తెర మీద కొండమేనా.
శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వాళ్ళ దేవస్థానం విజయవాడలో ఉదయం ప్రముఖ చలనచిత్ర కథానాయకులు వరుణ్ తేజ్ మరియు చిత్ర బృందం అమ్మవారి ఆలయానికి విచ్చేశారు. ఆలయ అధికారులు అమ్మవారి దర్శనం కల్పించారు. అమ్మవారి ప్రసాదం, శేషవస్త్రం మరియు చిత్రపటాన్ని అందజేశారు.
ఫోన్ పక్కరండి.
సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
Vijayawada Bandar road high school road దగ్గర cheap and best affordable men's salon ని నూతనంగా ప్రారంభించిన తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు, నిర్వాహకులు భరత్, సంతోష్లు మాట్లాడారు. విజయవాడలో 4, ఆంధ్రప్రదేశ్ లో 40, భారతదేశం మొత్తంలో సుమారు 500 బ్రాంచ్లు ఉన్నాయని తెలిపారు. ఈ సెలూన్ లో సామాన్య ప్రజలందరికీ కూడా అందుబాటు ధరల్లో ఉన్నాయని, 99 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు ప్యాకేజీ కలదని తెలిపారు. ఇలాంటి సెలూన్స్ కి ఎక్కువగా స్టూడెంట్స్ ఆదరిస్తున్నారని చెప్పారు. కార్యక్రమంలో చీఫ్ అండ్ బెస్ట్ సెలూన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆ కాన్సెప్ట్ వర్కౌట్ అవుతా, వర్కౌట్ అవుతే మీకు లేబర్ వాళ్ళు ఉంటారు, 10 మంది కూర్చోరు.
అంటే మనకి యాక్చువల్గా లేబరే తక్కువ వస్తుంది, మిడిల్ క్లాస్ అండ్.
స్టైల్ ఇది.
Cheap and best men's salon అనేది ఫ్రాంచైజ్గా విజయవాడలో 4, ఆంధ్రాలో ఒక 42, భారతదేశం అంతా కూడా 500 సెలూన్లు ఉన్నాయి. దీనిలో ప్రత్యేకత ఏంటంటే చీప్ అండ్ బెస్ట్ అంటే 100 రూపాయలకి hair cutting and hair wash కూడా చేస్తారు. ఇవాళ అదే 2000 3000 తీసుకున్న సందర్భంలో ఇది ప్రత్యేకంగా స్టూడెంట్స్ ఎవరైతే విద్యార్థులు, విజయవాడ అంటే విద్యార్థులు వేలాది మంది ఉండే ప్రాంతం విజయవాడ. విద్యార్థుల విషయంలో ఖచ్చితంగా ఇది వర్కౌట్ అవుతుందని నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు అయితే కొంచెం సంపాదన పరులు అయితే 2000 అయినా 3000 అయినా అయ్యి చేయించుకోగలుగుతారు. కానీ పిల్లలు అనేప్పటికీ చదువుకునే పిల్లలు 100 రూపాయలకి ఇదంటే గ్యారంటీగా ఇవన్నీ చూస్తే ఒకసారి దోనకు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా రావాలని ఫీల్ అవుతారు. అందువల్ల నేను యూత్ పిల్లలకి ఆల్ the best చెప్తాను. సంతోష్ ఈ ఫ్రాంచైజ్ పెట్టుకుని మరి ఇండియా వైడ్గా వ్యాపారం చేస్తున్న సంతోష్ నేను ఆల్ the best చెప్తా ఉన్నాను. పిల్లలు కూడా అందుబాటులో రేట్ ఇచ్చారు కాబట్టి అది మరింత శుభపరిణామని నేను భావిస్తాను. తర్వాత ఈ 5 నెలల్లోనో 4 నెలల్లోనో రోజు ఈ కటింగ్ చేయటాకే ఫుడ్ ఇండస్ట్రీలు కానీ ఇలాంటి సెలూన్స్ మీరు 5దో 6దో నేను చేయొచ్చు. ఆ ఫుడ్ ఇండస్ట్రీస్ కానీ లేకపోతే బట్టల కొట్లు కానీ బంగారపు కొట్లు కానీ అన్నిటికంటే కూడా ముఖ్యంగా మనందరం నాకు ఆశ్చర్యకరం ఏంటంటే ఎలక్షన్లో తిరిగేటప్పుడు ఏ బజార్కి వెళ్ళినా 20 ఏళ్ళకి సుమారు 7 నుంచి 8 ఇళ్ళు టూలెట్ బోర్డు. ఒక టూలెట్ బోర్డు కూడా కనపడట్లేదు. అద్దెకు దొరకలేదు మాకు అడుగుతున్నారు, అద్దెకు దొరకట్లేదు ఇల్లు చూడండి అని. మా మినిస్టర్లు అయితే అడుగుతున్నారు అద్దెకి.
కంప్లీట్ ఆంధ్రప్రదేశ్ వచ్చేసి మాస్టర్ ఫ్రాంచైజీ ఇస్తున్నాము. నేను మా పార్ట్నర్ని సంతోషం చేపిస్తున్నారు. కంప్లీట్ గా మాకు విజయవాడలో ఇది ఫోర్త్ స్టోర్ అండి. ఇది ఫోర్త్ స్టోర్ ఇది ఓపెన్ చేశాము. ఆల్ ఓవర్ ఆంధ్ర వచ్చేసి మేము కంప్లీట్ గా 40 స్టోర్స్ దాకా మాకు ఓపెన్ అయినాయి. ఆంధ్ర కాకుండా మాకు ఓవరాల్ ఇండియాలో వచ్చేసి మాకు 500+ అవుట్లెట్స్ ఉన్నాయండి. ఇంకా రీజన్ ఏంటి చీప్ అండ్ బెస్ట్ అనేది ఏంటి అంటే తక్కువ కాస్ట్ పెద్ద పెద్ద సర్వీస్ ఇస్తున్నాము, మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ సర్వీస్ ఇస్తున్నామండి మేము. ఇంకోటి ఏంటంటే బ్రాండెడ్ ప్రోడక్ట్స్ అంటారు. బ్రాండెడ్ ప్రోడక్ట్స్ తో కంప్లీట్ గా తక్కువ రేటుతో కస్టమర్లకి బాగా అట్రాక్ట్ చేసుకుంటూ వెళ్తున్నామండి. ఇంకా ఇవే కాదు, విజయవాడే కాదు, ఆల్ ఓవర్ ఇండియా, ఇంకా మన AP కంప్లీట్ గా ఇంకా very soon we are coming out. Actual గా చాలా మంది వస్తున్నాం. యాక్చువల్ గా మరిన్ని అవుట్లెట్లు వస్తున్నాము. ఈ రోజు ఇక్కడ విజయవాడ, ఇంకా నాకు రేపు నెలలో రాజమండ్రి ఒకటి ఉంది, మళ్ళీ ఒంగోలు ఒకటి ఉంది, ఓపెనింగ్ ఉంటా ఉంది. ఇంకా వెరీ సూన్ ఇంకా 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 కొన్ని అవుట్లెట్స్ వెరీ వెరీ సూన్ వచ్చేస్తున్నాము.
సార్ రేట్స్ ఎట్లా ఉంటాయి సార్ అసలు?
అదే మనది హెయిర్ కట్ వచ్చేసి 99 తో హెయిర్ కట్ స్టార్ట్ అవుతాయి, 49 తో షేవ్ స్టార్ట్ అవుతుంది. ఒక కస్టమర్ వచ్చారంటే మ్యాక్స్ పెద్ద అవుట్లెట్కి వెళ్ళినారంటే కంప్లీట్ ఏంటంటే ఒక 500 1000 రూపాయలు స్పెండ్ చేయాల్సి, మినిమం స్పెండ్ చేయాల్సి వస్తుంది.
మనకి ఇక్కడ 299 స్పెండ్ చేశారంటే hair cut, beard, head massage అంటే 300 రూపాయలతో చాలా వరకు మంచి సర్వీస్.
విజయవాడలో ఎప్పుడు చూడని అయ్యప్ప స్వామి వడి పూజ మరియు భజన కార్యక్రమాన్ని Harivillu promoters and developers limited chairman Lakshman Chowdary, Harivillu Chowdary ఆధ్వర్యంలో జరిగింది. ఈ పడి పూజ మరియు భజన కార్యక్రమం Harivillu square, RR gardens, high school road cross, పటమటలో జరిగింది. ఈ భజన కార్యక్రమానికి సుమారు 10,000 మందికి పైగా అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు రావటం జరిగింది.
జాలారంలో ఇంకా ఆఖరికి అడుగుతుందంటే అమ్మగారు. స్వామి, నేను నుంచోమన్నప్పుడు ఎలా నుంచున్నారు, కూర్చోమన్నప్పుడు కూడా అలా కూర్చుంటేనే మనందరికీ కూడా.
ఈ ఊరు ఆడపడుచు పెళ్లి చేసుకునే నీ గుడికి వస్తాను. సంతానం కలగజేసి ఆడపడుచులు పెళ్లి జరిగి చదువుకున్న ఉద్యోగాలు వచ్చి ఆయన ఆరోగ్యాలతో ఉండి.
చౌదరి గారికి అత్యంత ఆప్తులైనటువంటి మినిస్టర్ గారికి కూడా ఇచ్చేసినటువంటి స్వాముల తరపున, మా భజన బృందం వారి తరపున, నా హిందూ భగవద్ బంధువుల తరపున, మరి హరివిల్లు వారు వారి టీం అందరి తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేసుకుంటూ స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. కూర్చోండి అయ్యప్ప. వెనకాల కూర్చున్నారు పాపం శివయ్యలు, మిమ్మల్ని చూస్తారు అంతే, వాళ్ళు ఏం కనపడతారు. కూర్చోండి అందరూ కూడా. స్వామి శరణమై.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు గ్రామంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. వీధి కుక్కల దాడిలో 2 ఏళ్ల బాలుడు తీవ్ర గాయాలతో మృతి చెందాడు. గ్రామంలోని తుఫాన్ కాలనీకి చెందిన బాలతోటి ప్రేమ్ కుమార్ ఆరుబయట ఆడుకుంటున్న క్రమంలో ఒక్కసారిగా 10 వీధి కుక్కలు దాడి చేయటమే కాక బాలుడిని పంట పొలాల్లోకి లాక్కొని వెళ్తూ ఉండగా చూసిన స్థానికులు కేకలు వేయగా కుక్కలు బాలుడిని వదిలేసి వెళ్లాయి. ఈ ఘటనలో బాలుడికి తీవ్ర గాయాలు కాగా హుటాహుటిన నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మార్గ మధ్యంలోనే బాలుడు మృతి చెందినట్లు వైద్యులు వెల్లడించారు. గ్రామంలో వీధి కుక్కలు విచ్చలవిడిగా సంచరిస్తున్నాయని గ్రామ పంచాయతీ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో ఈ ఘటన చోటు చేసుకుందని ఈ సందర్భంగా బాధిత తల్లిదండ్రులు తెలిపారు.
కాళ్ళు లోపల పెట్టి.
ఏ ఊరమ్మా మీది?
అయ్యా.
నేను చెప్పను.
గోపాలరావు, నా కొడుకు 2 సంవత్సరాలు. మాది మోడల్ కాలనీ, పెనుగంచిప్రోలు మోడల్ కాలనీ. నా కొడుకు ఆడుకుంటుంటే 10 కుక్కలు వచ్చి ఈడ్చుకొని పొలాల్లోకి తీసేశారు.
గాయపరిచింది.
గ్రామంలో కుక్కలు తిరుగుతూనే ఉన్నాయండి.
గ్రామంలో విపరీతమైన కుక్కలు ఉన్నాయండి, వాళ్ళు పట్టించుకునే వాళ్ళు లేరు. డైలీ ఆ కుక్కలు కొడుతూనే ఉన్నాయి. ఈరోజు నా కొడుకు రాలేదు.
బీసీ సంఘం జాతీయ నాయకులు ఆర్ కృష్ణయ్య సూచనల మేరకు కృష్ణా జిల్లాలో బీసీల హక్కుల సాధనకి కృషి చేస్తామని కృష్ణా జిల్లా బీసీ సంఘం నూతన అధ్యక్షులు మురారి నగేష్ తెలిపారు. నూతన అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించిన మురారి నగేష్ మరియు మహిళా అధ్యక్షురాలు కుంభం నాగమణి, జిల్లా ప్రధాన కార్యదర్శి కూచిపూడి వాసుదేవరావులని బీసీ సంఘీయులు ఘనంగా సత్కరించడం జరిగింది.
బ్రాహ్మణేభ్యో వేదవిదేభ్యో దివే దివే నమస్కుర్యాన్నాం శీలం కీర్తయేదేతా ఏ దేవతా ప్రీణాతి శతం జీవ శరదో వర్ధయంతి నిత్య నిగమో భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
జై బీసీ, జై బీసీ, జై బీసీ,
జై బీసీ, జై జై బీసీ, జై జై బీసీ.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, జై బీసీ, జోహార్ మహాత్మా పూలే, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఇక్కడికి వచ్చిన మీడియా ప్రజాప్రతినిధులకి, మీడియా సోదరులకి అందరికీ నమస్కారం. ముఖ్యంగా గౌరవనీయులైన జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో మరియు లాకా వెంకటరావు గారి ఆధ్వర్యంలో మా శ్రీశైలంలో శ్రీకృష్ణ అన్నదానం సత్రం నుండి ఆదివారం శిక్షణా తరగతులు నిర్వహించారు. శిక్షణా తరగతుల నిర్వహణలో భాగంగా బీసీలకి రాజ్యాధికారం కోసం పోరాటమే శరణమని అని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారు పిలుపునిచ్చారు. ఆ మేరకు రాష్ట్ర బీసీ నాయకులు, సంఘ నాయకులు డాక్టర్ లాగా వెంకటరావు గారు అధ్యక్షుల శిక్షణా తరగతులు నిర్వహించారు. రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన బీసీ సోదరుల్ని ఆయన అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ గారి సూచనల మేరకు మన రాష్ట్ర అధ్యక్షుడు లాకా వెంకటరావు గారి స్వహస్తాలతో మన 10/11/24 ఆదివారం నాడు జరిగిన శ్రీశైలంలో జరిగిన మహాపుణ్యక్షేత్రంలో ఈ బీసీ శిక్షణా తరగతులు మరియు కార్యవర్గ సమావేశంలో కృష్ణా జిల్లాకు సంబంధించి మురారి నగేష్ గారిని జిల్లా ప్రెసిడెంట్ గాను, మహిళా అధ్యక్షురాలుగా సోదరి కుమ్మ నాగమణి యాదవ్ గారిని, జిల్లా ప్రధాన కార్యదర్శిగా కూచిపూడి వాసుదేవరావు నన్ను నియమించి జిల్లాలో కమిటీలు అన్నీ చేయమని చెప్పి మా మీద నమ్మకం ఉంచి లాకా వెంకటరావు గారు మా ముగ్గురికి సమున్నత స్థానం కల్పించినందుకు వారికి సభాముఖంగా ధన్యవాదములు.
మహిళలకు రిజర్వేషన్ కల్పిస్తామని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చెప్పినట్లుగానే చెప్పారు, కానీ ఇప్పటికీ కార్యరూపం దాల్చలేదు. మీరు మహిళలకు, మా బీసీ మహిళలకు ముఖ్య డిమాండ్ మాకు సబ్ కోటా ఇవ్వాలి. ప్రభుత్వం బీసీ కుల జనగణన మొదలు పెట్టాలి. తెలంగాణలో మొదలు పెట్టినట్టుగానే ఏపీలో కూడా కుల జనగణన జరగాలి. మామూలుగా ఇక్కడ బీహారు, ఉత్తరప్రదేశ్.
కృష్ణా జిల్లా గుడివాడలోని టామరింగ్ రెస్టారెంట్ ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. నాణ్యత పరిమాణాలు అధ్వానంగా ఉన్నట్లు గుర్తించిన అధికారులు అనుమానిత కల్తీ ఆహార పదార్థాల శాంపిల్ సేకరించి ఫుడ్ సేఫ్టీ అధికారులు టామరిన్ రెస్టారెంట్ నిర్వాహకులు కనీస పారిశుద్ధ్య నిబంధనలు కూడా పాటించడం లేదని ఈ సందర్భంగా మండిపడ్డారు.
తెలియదు అంటాడు, తెలుగు రాదు. అయితే దగ్గరే బోల్రా సార్ దగ్గరే.
మాకు ఈ గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి ఈ టామరిన్ రెస్టారెంట్ మీద వచ్చినటువంటి కంప్లైంట్స్ ఆధారంగా చేసుకుని సర్ప్రైజింగ్ గా నేను అంటే M Srinivasarao, food controller, Krishna district, మరియు మా ఇన్స్పెక్టర్ గారు గోపాలకృష్ణ గారితో కలిపి ఈ హోటల్ రైడ్ చేయడం జరిగింది. ఈ హోటల్లో హైజీనిక్ కండిషన్స్ చాలా అధ్వానంగా ఉన్నాయి. అంతేకాకుండా వీళ్ళెవరు క్యాప్స్ కానీ, హ్యాండ్ గ్లౌజెస్ కానీ, మినిమం ఉన్న శానిటరీ కండిషన్స్ కానీ ఏ విధమైన కండిషన్స్ ఫాలో కావట్లేదని గుర్తించాము. దాని మీద వారికి ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇచ్చాము. దానికి స్పందించకపోతే తదుపరి వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. అలాగే దీంతో పాటు ఇక్కడ కల్తీగా ఉన్న అనుమానించినటువంటి కొన్ని ఆహార పదార్థాలు కూడా శాంపిల్స్ తీసుకున్నాము. వాటిని స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ పంపి అక్కడి నుంచి వచ్చిన రిపోర్ట్ ఆధారంగా వాళ్ళ మీద తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశం. ఎమ్మెల్యేలు నిరంతరం నేర్చుకుంటూనే ఉండాలి. రాష్ట్రంతో పాటు కేంద్ర బడ్జెట్లో నిధులు కేటాయింపులపై అధ్యయనం చేయాలి. ఎమ్మెల్యేల శిక్షణ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు వెల్లడి. వైసీపీ యాక్టివిస్టులకి అండగా ఉంటామని ప్రకటన. జగన్ కి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవటం ఆయన స్వయం కృతాపరాధమే. వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లకపోవటం విడ్డూరంగా ఉంది. వైఎస్ షర్మిల వ్యాఖ్యలు. ఏపీలో అరాచక పాలన సాగుతుంది. ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారు. పోసాని కృష్ణమురళి విమర్శలు. విజయవాడలో సందడి చేసిన సినీ నటుడు వరుణ్ తేజ్ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.